Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం Meeshoలో తీసుకున్న రెండు కుర్తాలను మీకు చూపించబోతున్నాను. ఇక మొదలెడదామా? చూడండి, packing was so good. Order కూడా చాలా త్వరగా వచ్చింది. అండ్ ఫస్ట్ వన్ ఇది, ఇదైతే గ్రే కలర్. నాకైతే Meeshoలో చూసిన కలర్ వేరు, నాకు వచ్చిన కలర్ వేరు. యాక్చువల్లీ లుక్ వైజ్ చాలా బాగుంది. ఇదైతే ఫుల్లీ కాటన్, ఈ సమ్మర్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది 2 పీస్ సెట్ అండి, కుర్తా విత్ బాటమ్, దుప్పటా అయితే ఉండదండి. సో చూడండి, టాప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. లేస్ అయితే యోక్ పార్ట్లో లేస్ ఇచ్చారు అండ్ హ్యాండ్స్కి కూడా చిన్న లేస్ అనేది ఇచ్చారు. అదైతే లుక్ చాలా బాగా వచ్చింది. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కలర్ ఎలా ఉంటుందని. సో అందుకే నేను చిన్న డిసప్పాయింట్ అయితే అయ్యాను. బట్ నాకైతే ఓకే. ఒకసారి వేసుకొని చూస్తే కానీ తెలియదు. నాకైతే క్వాలిటీ బాగా నచ్చింది. అండ్ బాటమ్, సో పైన టాప్ ఏ క్లాత్ అయితే వచ్చిందో ఇది కూడా సేమ్ అదే క్లాత్ వచ్చిందండి. ఎలాస్టిక్తో వచ్చింది. డిజైన్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. కింద బాటమ్కి ఎలాంటి లేస్ అయితే ఇవ్వలేదండి. నాకైతే క్వాలిటీ చాలా బాగా నచ్చింది. అసలు రిటర్న్ పెట్టాలని అయితే అనుకోవట్లేదు, కానీ వేసుకుని చూపిస్తాను ఎలా ఉందో చెప్పండి. చూడండి ఎంత టైట్ అయిందంటే చాలా టైట్ అయింది. చూడండి, మీకు పైన కూడా పిక్ యాడ్ చేశాను. కలర్ నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇదైతే నాకు 220 ఆ రేంజ్లో పడింది. చూడండి, నాకు హ్యాండ్స్కి అయితే అస్సలు చిన్న స్పేస్ కూడా లేదు, అంత టైట్ అయ్యింది. కానీ చూడ్డానికైతే నాకు చాలా బాగా నచ్చింది. నాకు అస్సలు రిటర్న్ పెట్టాలని లేదు, కానీ తప్పట్లేదు, రిటర్న్ అయితే ఇది పెట్టేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. అండ్ సెకండ్ ఇదైతే నాకు 216 రూపీస్ పడిందండి. బ్లాక్ అండ్ వైట్ కలర్. ఇది నాకు చాలా చాలా బాగా నచ్చింది. ప్యాకింగ్ చెప్పాను కదా చాలా బాగుందని. నేనైతే అసలు ఓపెన్ చేయలేకపోయాను, కానీ చివరికైతే ఓపెన్ అయ్యింది. ఇదైతే ఫుల్లీ కాటన్ అండి. ఫస్ట్ వన్ కన్నా సెకండ్ వన్ నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా 2 పీస్ సెట్ అండి. దుప్పట్టా అయితే ఉండదండి, ఓన్లీ 2 పీసే ఉంటుంది, టాప్ అండ్ బాటమ్. నేనైతే ఫస్ట్ టాప్ చూపించాలనుకుంటున్నాను. టాప్లో అయితే పైన యోక్ పార్ట్లో లేస్ అయితే ఇచ్చారు, కానీ హ్యాండ్స్కి అయితే ఎలాంటి లేస్ ఇవ్వలేదండి చూడండి. కానీ కాటన్, ఫుల్లీ కాటన్, ఈ సమ్మర్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. రెండు కూడా ఫుల్లీ కాటన్ అండి. ఓన్లీ 216 రూపీస్. ఇప్పుడైతే సేల్ అయితే నడుస్తుందండి, ఇంకా తక్కువ వస్తున్నాయి. ఒకసారి నేను ట్రై చేసి చూపిస్తాను మీకు కూడా. ఇప్పుడు బాటమ్ చూద్దాం. బాటమ్ కూడా ఎలాస్టిక్తో వచ్చింది. ఇది కూడా ఎలాంటి లేస్ అయితే ఇవ్వలేదు. టాప్ ఏ క్లాత్ ఉందో బాటమ్ కూడా అదే క్లాత్ ఇచ్చారండి. సో ఎంత బాగుందంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఒకసారి వేసుకొని చూపిస్తాను చూడండి మీకు. పైన చూడండి పిక్ యాడ్ చేశాను. పిక్లో ఉన్న కలర్ అయితే నాకు రాలేదు, కానీ నేనైతే ఇది నాతోనే ఉంచుకుందాం అనుకుంటున్నాను. రిటర్న్ పెట్టాలనుకోవట్లేదు. నాకు పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకైతే చూడండి ఎంత బాగుందో. అందుకే నేను ఇదైతే రిటర్న్ పెట్టట్లేదు, నాతోనే ఉంచుకుంటున్నాను. Thank you for watching. That's all for today. Thank you so much.